శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. SIMHEE APARAJITA మహామంత్రాలయానికి స్వాగతం. ఈరోజు కూడా విభాగం వెబ్సైట్లో పొందుపరిచినటువంటి రెండు వనరుల గురించి తెలియజేస్తాను. ఇవి కూడా చాలా ఉత్తమోత్తమమైనవి, సంస్కారం చేయబడినవి. ఇక ఇది కేవలం విభాగం నుంచి పరిచయం చేస్తున్న వనరు గురించిన వీడియో కాదు, ఇందులో చాలా ముఖ్యమైన అంశం ఉంటుంది. ఈ రోజున మీకు తెలియజేసే విషయం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక దాన్ని మీరు పాటిస్తే కనుక మీలో వచ్చేటువంటి మార్పులు మీరే గుర్తించగలుగుతారు. చాలామంది సాధన మార్గంలో చాలా కాలం సాధనలు చేసిన వారే ఉన్నారు. ఒక్కో మంత్రానికి ఒక్కో రకమైన జపమాల ఉపయోగించండి అని చెప్పేసి సంప్రదాయం ప్రకారం తెలియజేస్తారు. మనం వాటిని ప్రామాణికంగా తీసుకుని ఆయా జపమాలలు ఉపయోగిస్తూ ఉంటాం. శాక్తేయ మార్గంలో 100 విద్యల్లో 90 విద్యలకి రుద్రాక్షమాల సరిపోతుంది. ప్రతి మంత్రానికి భిన్నమైన మాల ఉపయోగించక్కర్లేదు. సుబ్రహ్మణ్యం జపం చేస్తానంటే సుబ్రహ్మణ్యుడు కుజుడు అధిపతి కదా, కాబట్టి పగడాల మాలతో చేస్తాను. ఇలాగా మనం ఆపాదించుకున్న ఈ సూత్రాలన్నీ వాస్తవంగా పగడాల మాలతో సుబ్రహ్మణ్యానికి జపం చేయాలని లేదు. అయినా రుద్రుడు యొక్క పరంపర రుద్రాంశుడు, ఆ కారణం చేత శైవాగమ విధానాలలో శివుడికి సంబంధించి శివతత్వం కలిగినటువంటి ప్రతి మంత్రానికి కూడా రుద్రాక్షమాల ఉపయోగించి జపం చేయొచ్చు అని సూత్రం ఉంది. శ్రీక్రమంలో శాక్తేయ విధానంలో 90% మంత్రాలకి అదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి చక్కగా రుద్రాక్షమాల ఉపయోగించుకుని సాధన చేయొచ్చు. కాళీ ప్రోక్తాలు కూడా రుద్రాక్షమాల ఉపయోగించి సాధన చేయొచ్చు. ఇక నేను విషయంలోకి వస్తాను. విభాగంలో ధారణామాలల్లో రుద్రాక్షమాల అని ఉంటుంది. ఈ రుద్రాక్షమాలకి ఓ గొప్పతనం ఉంది. మనం ఎంత తీవ్రమైనటువంటి జపం చేసినా, సాధారణంగా అయితే ఎంత తీవ్రమైన జపం చేసినా దానికి సహకరించేది కాళ రుద్రాక్ష. అంటే సాధారణంగా అయితే తీవ్రమైన జపం దాకా, ఉన్నతమైన జపం దాకా సహకరిస్తుంది అన్నమాట. అటువంటిది విభాగంలో అందుబాటులో ఉంది. అది సహజ రుద్రాక్షమాల అన్నమాట. ఇది జపమాలల్లో ఉంటుంది. ఇక దీని గురించి ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? మనం ఏదైతే మాలను ఉపయోగించి జపాన్ని నిర్వర్తిస్తూ ఉంటామో అదే తత్వం కలిగినటువంటి ఇంకొక మాలను ఈ పూర్వంలో జపమాల ఉంది కదా, ఈ జపమాలతో పాటుగా సంస్కారం చేసి కంఠమాలను ధరించి జపమాలతో జపం చేయడం వల్ల జపమాలకు ప్రాప్తించేటువంటి పటుత్వం ఏదైతే ఉంటుందో అది క్రమక్రమంగా కంఠమాలకు ఆపాదించి అది మన శరీరానికి ఇవ్వగలుగుతుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ విషయం చెప్తున్నప్పుడు ఆహా ఇలాంటిది ఉంటుందా అని ప్రశ్నించేవారు కొంతమంది ఉంటారు. నేను ఇది ప్రోక్త విధిలో తెలుసుకున్నటువంటిది.
మనం ఏ మాల అయితే ఉపయోగించి జపాన్ని చేస్తామో అదే లక్షణం కలిగినటువంటి మాలను కంఠమాలగా ఉపయోగించాలి. ఆ రెండిటికి కూడా ఏకకాలంలో సంస్కారం జరగాలి. ఆ రెండిటిని కూడా దారంతో కడతారు, కట్టేసేసి సంస్కారానికి వినియోగిస్తారనమాట. సంస్కారం అంతా పూర్తయిపోయిన తర్వాత జపమాలనేమో గోముఖ సంచిలో భద్రపరుస్తారు. మనం కంఠమాల కింద ఉపయోగించేదాన్ని చక్కగా దేవతార్చన దగ్గర భద్రపరుచుకుంటారు. బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాలు ఉంటాయి. మనం రోజువారీ ఏదో పని చేసుకుందుకు వెళ్తాం. ఆ పనికి వెళ్తున్నప్పుడు ఈ మాలను కంఠాన్ని కట్టే పెట్టుకుని వెళ్ళకూడదు. జపం చేస్తున్నప్పుడు జపమాల ప్రేరణ చేత లభించేటువంటి పటుత్వం ఏదైతే ఉంటుందో దానిని కంఠమాల గ్రహించగలుగుతుంది. అది మన శరీరానికి పటుత్వాన్ని ఆపాదించగలుగుతుంది అనేది సూత్రం. ఇది బయటికి వెళ్ళిన తర్వాత ముట్టుకునే ఉంటాయి, ముట్టుకొని ఉంటాయి, అనేక సందర్భాలు ఉంటాయి కదా బయట. అందుచేత ముందుగానే దాన్ని దేవతార్చన దగ్గర పెట్టేసేసి జపం అయిపోయిన తర్వాత మన రోజువారీ పనులన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున రుద్రాక్షమాల ఇలా ఉంటుంది పౌచ్. ఈ రుద్రాక్షమాలకి వెనకాల జపసాధనకు వినియోగం, జపసాధనలో ఉన్నతత్వాన్ని ప్రసాదించి సాధన సునాయాసంగా నిర్వర్తించుకోవడానికి ఉపయోగపడే మాలారాజమే రుద్రాక్షమాల. శాక్తేయ సంప్రదాయంలో శైవాంశకు సంబంధించి ఏ మంత్ర ప్రేరణకైనా రుద్రాక్షమాల నిస్సందేహంగా వినియోగించుకోవచ్చు. ఈ మాల శాస్త్ర అనుసార సంస్కారం చేయబడింది. ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పబడింది. ఈ మాలను ధారణకైనా లేదా జపానికైనా ఏదో ఒక రకంగానే వినియోగించాలి అని రాస్తుంది. ఇందులో ఉండేవి రెండు మాలలు, ఒకటి కాదు. జపసాధనకు మాల గోప్యత అవసరం గనక ఈ మాలతో ఒక గోముఖ సంచి అదనంగా మీకు ఇవ్వబడుతోంది. ఇది గోముఖ సంచి అన్నమాట. ఇక ఇందులో రెండు మాలలు ఉంటాయని చెప్పాను కదా, ఆ మాలలు ఎలా ఉంటాయో చూద్దాం. అంటే నాకు తెలుసు, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలాగ SIMHEE APARAJITA ట్యాగ్ ఉంటుంది దీని మీద. ఇది జపమాల, ఇది ఇంకొక మాల, ఇది కంఠమాల అన్నమాట. కంఠమాల చిన్నగా ఉంటుంది. వీటిని కూడా తీసి చూపిస్తాను. చూసారు కదా, ఇది నలుపు వర్ణంలో ఉన్నటువంటి రుద్రాక్షమాల, కాళ రుద్రాక్షమాల అని చెప్తారు. 108 పూసలు ఉంటాయి. ఇది మేరుపూస. గతంలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, ఇది నాకు తెలిసి తొలి వీడియో కాదు, ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్లు చాలా తక్కువ మంది ఉంటారు, మనకి చూసేవాళ్ళే చూస్తూ ఉంటారు. జపమాల ఎలా చేయాలో, అంటే దీంతో జపం ఎలా నిర్వర్తించాలో చెప్పాను గతంలో. మనం జపం ప్రారంభం చేసి మరలా మేరుపూస దాకా వచ్చాక ఈ మేరుపూసను దాటకూడదు. ఒకవేళ అలా దాటితే కనుక ఈ పూర్వం చేసిన జపం ఏదైతే ఈ 108 సంఖ్య ఏదైతే ఉందో దాన్ని కోల్పోతాం అన్నమాట. అందుకని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత దీన్ని మరలా ఇటు తిప్పాలి. తిప్పి ఈ వేళ సహకారంతో తర్జన ఎప్పుడు కూడా వర్జించి ఉండాలి. ఇది గోముఖ సంచిలోంచి బయటకు వస్తుంది ఈ వేలు. ఇక కనిష్ఠకం కూడా దీనికి ఏం పనికిరాదు. ఈ వేళ మీద నమశివాయ అనే జపం అయితే నమశివాయ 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 ఇలా జపం చేయాలి. ఈ నమశివాయ అనేటువంటి ఆ మంత్రం ఏదైతే ఉందో చెప్తున్నప్పుడు ఈ పూస మీద మన వేళ్ళు ఉండాలి. నమశివాయ అన్న తర్వాత దాన్ని వెనక్కి లాగాలన్నమాట. మళ్ళీ నమశివాయ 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 ఇలా అయిన తర్వాతే వెనక్కి లాగుతూ ఉండాలి. ఇలాగ మొత్తం తిరుగుతూ వచ్చేసింది. ఇక్కడికి 108 పూర్తి అయిపోయాయి. ఇప్పుడు నమశివాయ అన్నాం. మనం గోముఖ సంచిలో పెట్టి జపం చేస్తున్నా కానీ ఈ మేరుపూస మన చేతికి తగులుతుంది. అప్పుడు 108 అయిందని అర్థం అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మేరుపూసను దాటి అవతలకు వచ్చేయకుండా దీన్ని ఇలాగ మళ్ళీ వెనక్కి తిప్పి మళ్ళీ జపాన్ని పునఃప్రారంభం చేయాలి. ఇది జపమాల. దీనికి గోముఖ సంచి ఉంటుందని చెప్పాను కదా. దీంతో పాటుగా ఇది కంఠమాల. ఇది మెడలో ధరించి దీనితో జపం చేయాలి. ఇవి రెండు కూడా సజాతికి సంబంధించినవి, రెండు కూడా కాళరుద్రాక్షలు. కేవలం ఇక్కడ కొనుగోలు చేయాలనే విషయాన్ని చెప్పట్లేదు నేను. మీరు సొంతంగా సంస్కారం చేసుకున్నప్పుడు కూడా చిన్న విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దీని మేరుపూస దీని మేరుపూస దగ్గరగా పెట్టి ఈ మేరుపూసల దగ్గర దారంతో కట్టండి. కట్టి అప్పుడు మీరు, మీకు ఇదివరకు త్రిరాత్ర విధి అని చెప్పాను మాలా సంస్కారానికి, దాని ప్రకారంగా త్రిరాత్ర విధి ఆచరించి మొదటి రోజు గోక్షీరం కానీ పంచామృతాలు కానీ మొదటి రోజు, రెండో రోజు నీళ్లు, మూడో రోజు గోమూత్రం, లేదా మొదటి రోజు గోమూత్రం ఉపయోగిస్తే రెండో రోజు శుద్ధోదకం, మూడో రోజు పంచామృతాలు. సహజ సిద్ధంగానే దాన్ని శుభ్రపరచుకోవాలి. SIMHEE APARAJITA మహామంత్రాలయంలో సంస్కారం చేస్తున్నప్పుడు ఇప్పుడు వీటిని పూర్తిగా ఆవు మూత్రం గోమూత్రంలో నానబెట్టేసి, పంచామృతాల్లో నానబెట్టేసి, తర్వాత మళ్ళీ నీళ్ళల్లో నానబెట్టేసి 3 రోజులు నానబెట్టి ఉంచేసి తర్వాత తీసి దీన్ని ఆరబెట్టి ప్యాక్ చేసి పంపిస్తే 10 రోజుల్లో పెరిగిపోతుంది, అంటే కట్ అయిపోతుంది అనమాట. అంచేతను వీటికి ప్రోక్షణ చేస్తారు.
అంటే మార్జనలాగనమాట చేసి వీటిని ఆరబెడతారు శుభ్రపరిచేసి. దేనికోసం అంటే కొత్త వస్త్రానికి పసుపు బొట్టు పెట్టమంటారు, మంగళప్రదం అని. ఈ కొత్త బట్టను పట్టుకెళ్ళి పసుపులో ముంచేయక్కర్లేదు. సంస్కారాలు చేస్తున్నప్పుడు అసలు ఈ మాల గ్రహించినప్పుడే వీటికి గంగాజలంతో సంస్కారం చేస్తారు, శుద్ధమైన గంగాజలంతో. తర్వాత ప్రోక్షణలు చేస్తారు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇవి సంస్కారం చేయబడినటువంటి మాలలు. ఈ రెండు కూడా సజాతికి సంబంధించినవి. మీరు కూడా ఒక మాలను సంస్కారం చేసుకుని చక్కగా దాంతోపాటుగా కంఠమాలను కూడా సంస్కారం చేసుకుని ఒకటి జపానికి ఒకటి కంఠమాల కింద ఉపయోగించవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటిదాకా ఎలా చేయకపోతే కనుక ఈ రకంగా చేసి ప్రయత్నం చేసి చూడండి, మంచి ఫలితం వస్తుంది. మనం జపమాలతో జపం చేస్తున్నప్పుడు లభించేటువంటి పాజిటివ్ ఆరా, ఆ పాజిటివ్ ఏదైతే ఉంటుందో దానిని కంఠమాల గ్రహించగలుగుతుంది. ఎందుకంటే ఈ రెండిటి మధ్యన ఉండేటువంటి సంబంధం అలా ఉంటుంది. తత్కారణం చేత అది గ్రహించి శరీరానికి ఆపాదిస్తుంది. అప్పుడు మనం కొత్తదనం అంటే ఏదో కొత్తదనం కాదు, సాధన పట్ల మంచి అనుభూతులు పొందడం, పునః పునః సాధన చేయాలనిపించడం, ఇక ఇతరమైనటువంటి అంశాలు మన మీద తీవ్రమైన ప్రభావాలు చూపించకుండా మనం ప్రశాంతంగా జపం చేసుకోగలగడం, ఇవన్నీ సాధ్యపడతాయి. ఇక రెండో విషయం, ఇది సహజ తులసిమాల. ఇది అన్పాలిష్డ్ అనమాట. అంటే తులసి మొక్క ఉంటుంది కదా, అది నిద్రపోయిన తర్వాత ఇక దానితో తయారు చేసినటువంటి మాల. జప సాధనకు ధారణకు వినియోగం. లింగభేదం లేకుండా మానసిక ప్రశాంతతకు, జప సమయంలో ఏకాగ్రతకు తులసిమాల ఉన్నతమైంది. ఈ మాల భౌతిక ఆంతరంగిక పటుత్వాలను వృద్ధి చేస్తుంది. దీక్షాకాలంలో మనోనిశ్చలతకు ఈ మాల వినియోగం ఉత్తమం. రోజువారీ సాధనా సమయంలో మాత్రమే కాకుండా శుద్ధిగా ఉన్న రోజంతా ఈ మాల ధరించడానికి ఆమోదయోగ్యమైంది. శుద్ధ విద్యల ప్రేరణకు ఈ మాల ఉపయోగించవచ్చు. ఈ మాల సహజమైంది, పాలిష్ చేసింది కాదు. SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున ఈ మాల 11 సార్లు శ్రీ సూక్త పారాయణతో మార్జన శుద్ధిగా గావించబడింది. ఒకసారి దీన్ని కూడా చూద్దాం. కామెంట్స్లో ఎవరో అడిగారు తులసిమాల బీడ్ ప్రమాణం ఎంత ఉంటుందని, చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని. ఎలా ఉంటుంది తులసిమాల, ఎదురు ఇలా మన లోగో ఉంటుంది. ఇది సహజ తులసిమాల, పాలిష్ కానిది అనమాట. పాలిష్ అంటే సాధారణమైన పాలిష్ చేస్తారు, దీన్ని మొత్తం రౌండ్గా చేసి బాల్లాగా అయితే చేయరు. ఇది సహజ తులసిమాల. దీనికి కూడా సంస్కారం చేస్తారు, కానీ దీని మార్జన రుద్రప్రోక్తాలు చేయకూడదు కదా, అందుకని శ్రీ సూక్త విధానంగా చేస్తారు. స్త్రీలు చక్కగా ధరించవచ్చు దీన్ని. ప్రతిరోజు గౌరీ పూజ, లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు దీన్ని ధరించవచ్చు. నిజ జీవితంలో రోజువారీ జీవన విధానంలో కాస్త శుద్ధిగా ఉండేవాళ్ళు రోజంతా ధరించి ఉండొచ్చు.
ఇక సాధనాపరంగా క్రమంలో లోతైన సాధన చేసేటువంటి వాళ్ళు మనోనిశ్చలత కోసం దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది లక్ష్మీప్రదమైంది. ఒక మాల అంటే మనకి ఇది ఎవరైతే ప్రొడక్షన్ అందజేస్తారో వాళ్ళ దగ్గర నుంచి పట్టుకొచ్చి ప్యాక్ చేసి పంపించడం కాదు, దీనికి సంస్కారం ఉంటుంది. ఏదైతే సంస్కారం జరిగింది ఉంటుందో అది మాత్రమే పటుత్వాన్ని ఇవ్వగలుగుతుంది. లేకపోతే మనం ఖాళీ బ్యాటరీ కొనుక్కున్నట్టే, దానివల్ల ఉపయోగం ఉండదు. దాంట్లో ఎనర్జీ లేనప్పుడు అది దేనికి పనిచేస్తుంది? ఎప్పుడైనా సంస్కారం అనేది ఈక్వల్ టు ఎనర్జీ, దానికి ఆ పటుత్వాన్ని ఇవ్వగలుగుతుంది. అలా ఇస్తేనే అది మన దగ్గర శోభిల్లుతుంది. చాలామంది అనుకుంటారు ఏదైనా ఒక యూనిట్ కొనుగోలు చేస్తే దీర్ఘకాలికంగా పనిచేస్తుందేమో. మన దగ్గర SIMHEE APARAJITA మహామంత్రాలయంలో సర్వరక్షాకర ధారణా యంత్రం అని ఉంటుంది. అది మ్యాక్స్ పనిచేసేది 3 మాసాలు. దాని పనితనం ఏంటంటే నెగిటివ్ని తీసుకుంటూ ఉంటుంది. శరీరానికి ప్రాప్తించి వ్యాపించి వృద్ధైపోతున్న నెగిటివ్ని గ్రహిస్తూ ఉంటుంది. అది తాయెత్తు అన్నమాట. అది కొద్ది రోజులకి ఏమవుతుందంటే, కొద్ది రోజుల కంటే ఒక వ్యక్తి యొక్క స్థితిని బట్టి 15 రోజులకు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. ఒకవేళ తీవ్రమైన ప్రభావం శరీరం మీద ఉంటే కనుక ప్రతి 15 రోజులకి పాత తీసేసి కొత్తది కట్టుకోవాల్సి వస్తుంది. ఇది వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి సజెస్ట్ చేస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి అనేది. దాన్ని బట్టి మార్చుకుంటే సరిపోతుంది. సర్వరక్షాకర ధారణ యంత్రానికి ఉన్న మ్యాక్స్ వ్యాలిడిటీ 3 మాసాలు, అది 15 రోజులు మినిమం వ్యాలిడిటీ. అలాగే ప్రతి దానికి కూడా దానికి జరిగిన సంస్కారాన్ని బట్టి మనం దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాం, జాగ్రత్తగా ఉపయోగించుకుంటే దీని మీద ఆల్రెడీ పటుత్వం ఉంటుంది. మనం చేసేది కూడా మంచి కార్యం కాబట్టి దీని మీద జప ప్రేరణ లాంటివి చేస్తూ ఉంటాం కాబట్టి ఆ పటుత్వం ఉంటుంది. చాలామంది కృష్ణ భక్తులు దీంతో జపం చేసి దీన్ని ధరిస్తూ ఉంటారు. వాళ్ళు ఈ మాలను కేవలం దాని ఒక్కదానికే వాడతారు. వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు. తత్కారణం చేత వాళ్ళు జపం చేసుకుంటే శరీరం మీద ఆపాదించుకుంటారు. రోజువారీ జీవితంలో నిజంగా దీక్ష పాటించి దీక్షా నియమాలు పాటించే వ్యక్తిలే ఎప్పటికీ ఉన్నటువంటి వాడు జపమాలను మెడలో ధరించినా తప్పులేదు. కాకపోతే అంత నిష్టగా ఉండకపోతే దాని నుంచి వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి జపమాలను కంఠమందు ధరించకండి, జపమాలను జపానికే ఉపయోగించండి అని చెప్పారు. ఈ రుద్రాక్షలు మనం జపం చేస్తున్నప్పుడు మెడలో దానితో పాటుగా సంస్కారమైనటువంటి రుద్రాక్షమాల, కంఠమాల మళ్ళీ సమానమైనటువంటి ప్రమాణంలో ఉండకూడదు. రెండు, ఒకటి చిన్నది ఒకటి పెద్దదే ఉండాలి. అలా ధరించినట్లయితే కనుక మనం జపం చేసే సమయంలో దాని నుంచి ఉత్పన్నమైనటువంటి పాజిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఆ రుద్రాక్షమాల గ్రహించుకోగలుగుతుంది, మన శరీరానికి ఆపాదించగలుగుతుంది. ఒక రిమోట్ కంట్రోల్ లాగా అనమాట. ఇవన్నీ కూడా పూర్వులు ఎప్పుడో నిర్దేశించారు. మనకు దాని విలువలు పూర్తిగా తెలియక దాంట్లో సగం సగం మనం ఉపయోగిస్తూ ఉంటాం. దాన్ని ఏదో ఇంక ఇది ఇలాగే చెయ్యాలి అని చెప్పి మనం గీతలు గీసేసుకుంటాం. అసలు దేనికి ఏది ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి, దానివల్ల ఏ రకమైన పటుత్వం వస్తుందనే విషయం గురించి మనకు తెలిస్తే మనం స్పష్టంగా ఉపయోగించడం మొదలు పెడతాం. ఎలా పడితే అలా చేయడం వేరు, ఎలా చేయాలో అలాగే చేయడం వేరు. కాబట్టి SIMHEE APARAJITA మహామంత్రాలయంలో సంస్కారం చేసినటువంటి మీరు ఇందాక చూసినటువంటి రుద్రాక్షమాలలు అందుబాటులో ఉన్నాయి. అలాగే సహజ తులసి మాలలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఆసక్తులు ఉంటే కనుక simhi.com వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, రుద్రాక్షమాలకు సంబంధించిన లింక్ ఉంటుంది. అది క్లిక్ చేసినా కానీ మీరు వెబ్సైట్లో కొనుగోలు చేసుకోవచ్చు. లేని పక్షంలో ఇవన్నీ తెలియని వాళ్ళు పీఠం నెంబర్ 9505090595 ఈ నెంబర్ మీద వాట్సాప్ మెసేజ్ చేసి మీకు ఒకవేళ రుద్రాక్షమాల కావాలా, తులసిమాల కావాలా మీరు తెలియచేసినట్లయితే దాని వివరాలు చెప్తారు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నాను. 950 రూపాయలకు లోపులో ఏ వస్తువు కొన్నా కూడా, అంటే మనం రుద్రాక్షమాల కావచ్చు, అగులు కావచ్చు, ఏది కొనుగోలు చేసినా 200 ట్యాక్స్ పడుతుంది. అది షిప్పింగ్ అని, ప్యాకేజ్ అని రకరకాల రీజన్స్ ఉంటాయి. అదే 950 రూపాయలు దాటి అంటే 2 అగుళ్ళు కొనుగోలు చేస్తే అది 1000 రూపాయలకు వస్తుంది. అలాగే ఈ తులసిమాలలో వాటికి ఏవో ధరలు ఉంటాయి కదా, అది 950 రూపాయలు లోపులోదైతే కనుక మినిమం వాల్యూ ఏదైనా విభాగంలో ఒక ప్రోడక్ట్ మీకు అవసరమైనది ఏదైనా ఉంటే దాన్ని కార్ట్లో యాడ్ చేసుకుంటే ఈ 200 రూపాయలు ట్యాక్స్ తగ్గుతుంది అన్నమాట. అంటే 1000 రూపాయలకి 2 అగులు పొందొచ్చు. చాలామందికి సందేహం వస్తుంది, వెబ్సైట్లో 500 అనే ఉంది కదా, మీకు ఫోన్ చేస్తే అగులు 700 రూపాయలు చెప్తున్నారు ఏంటని. అది కార్ట్ చివరికి వెళ్ళేటప్పటికి మనం పేమెంట్ చేసేటప్పటికి 700లోకి వెళ్తుంది ఒకటే ప్రోడక్ట్ తీసుకుంటే. కాబట్టి సౌకర్యానుసారం ధారణ యంత్రం కానీ లేకపోతే అగులు కానీ ఏదైనా తీసుకున్నప్పుడు 2 వనరులు తీసుకుంటే కనుక అది మీకు ఈ ట్యాక్సెస్ అవి లేకుండా వస్తాయి. ఇక ఇంకొక ప్రోడక్ట్ ఉన్నట్టుంది, అది కూడా నేను వీడియో చేసేస్తాను. అయిపోయిన తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈరోజు వాస్తవంగా వీడియో చేసే పరిస్థితి లేదు, కానీ ఈరోజు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం కదా మనం, కాబట్టి ఈవేళ కూడా ఒక మంచి వీడియో చేయాలి. మంచి వీడియో అంటే ఉన్న వనరుల గురించి చెప్తా అని చెప్పాను కదా ఇంకో 2 వీడియోల దాకా, అందులో భాగంగానే ఈ వీడియో కూడా పూర్తయిపోయింది. ఇంకొకటి ఉంటుంది, దాని తర్వాత నేను సబ్జెక్ట్లోకి వెళ్దాం. సర్వేజనా సుఖినో భవంతు. మంత్రశాస్త్రం చాలా విలువైంది, కానీ ఎలా నేర్చుకోవాలో అలాగే నేర్చుకోవాలి. ఎలా పడితే అలా నేర్చుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదు. విద్యలు ఎప్పుడూ కూడా వరుస క్రమంలో చెప్పుకోవాలి. పూర్వ విద్యాక్రమం, ఉత్తర విద్యాక్రమం, పాదుకాంతం, మహావిద్యాక్రమం ఇలా చదువుకుంటూ వెళ్ళాలి. నేను మొదట గణపతి చెప్పుకున్నానండి, నాకు వారాహి చేయాలనిపిస్తుంది, నవరాత్రులు వస్తున్నాయి కదా వారాహి చెప్పండి, లేకపోతే నేను ఫలానా గురువు గారి దగ్గరికి వెళ్తే నాకు వారాహి చెప్పారండి, దానికి ఏదో అనుసంధానం చెప్పారండి, ఇవన్నీ కూడా ఇప్పుడు పోనీ చెప్పుకున్నాక మీరు ఏం సాధించారో ఒకసారి ఆలోచించుకోండి. చెప్పుకుని ఇంకా సాధన కోసం బయట తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా చెప్పుకోలేదు. సక్రమంగా చెప్పుకుంటే ఎందుకు ప్రేరణ ఉండదు? దాని వైరింగ్ ఇలా చేయాలని ఉంటుంది. ఒక మదర్ బోర్డు ఉంది, దాంట్లో ఏ యూనిట్ ఎక్కడ కలపాలి, ఏంటి దాని సంగతి అనేది ఉంటుంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంటుంది, దాని ప్రకారం చేస్తేనే అది పనిచేస్తుంది. నేను చూసినప్పుడు ఇలా ఉందండి, ఇది ఇందులో పెట్టాలి, ఇది ఇందులో పెట్టాలి, ఇలా కలిపేస్తే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అందుచేతను మనం శాస్త్రానికి సంబంధించిన అభ్యాసం చేస్తున్నప్పుడు కూడా ప్రామాణికంగా మనకి శాస్త్రం ఏం చెప్తోందో దాన్ని బేస్ చేసుకుని, SIMHEE APARAJITA చూసి మీరు దీంట్లో నేర్చేసుకోండి అని నేనేం చెప్పట్లేదు. కానీ ఇందులో చెప్పేవన్నీ కూడా మంచి మాటలు. మంచి మాటలు అంటే ఏంటి? ఏదైతే శాస్త్రంలో చెప్పారో దాన్నే చెప్తారు. కొత్తగా చిత్ర విచిత్రమైన తమ్మునేల్స్ పెట్టి లేకపోతే ఎవరినో మనం ఇబ్బంది గురి చేస్తూ ఇలాంటివి ఏమీ ఉండవు దీంట్లో. గతంలో 1-2 సార్లు జరిగాయి. ఇంకా తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాను, నా పని నాది, నన్ను చూసేవాళ్ళు నన్ను చూస్తారు, నేను చెప్పాలనుకున్న నేను చెప్తాను. ఒకళ్ళు మనం కాంట్రవర్సీ చేసి వాళ్ళు తక్కువ అని వీళ్ళు ఎక్కువ అని, వాళ్ళు ఏదో అలా చేస్తున్నారని వీళ్ళు ఏదో ఇలా చేస్తున్నారని, ఇవన్నీ అనవసరమైన పనులు, సమయం వృధా. అందుచేతను ముఖే ముఖే సరస్వతి, ఎవరి విద్య వాళ్ళకు గొప్పది. నేను చదువుకున్న మార్గంలో నేను ఏం సాధించానో, నేనేం అనుభవించానో ఇటువంటివన్నీ మీతో పంచుకుంటాను. నేను ఈ విభాగం అని కాదు, వాస్తవంగా నేను చదువుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో ఈ మార్గం నన్ను ఎప్పుడూ కూడా ఉన్నతుడుగానే గుర్తించింది. నేను దీని క్రమాలని సక్రమంగా ఆచరించాను. ఏదైనా ఒక సాధనా క్రమంలో చక్కగా సాధన చేయాలనుకున్నారు, అందులో ఉపయోగించే వనరులు కూడా మీ సాధన ఎంత స్పష్టంగా, సులభంగా, సరళంగా ముందుకు వెళ్ళింది అనే దానికి దోహదపడతాయి. ఇప్పుడు ఈ వనరుల గురించి చెప్పి పబ్లిసిటీ చేసి దీన్ని రకరకాల సామాజిక మాధ్యమాల్లో పెట్టేసి లక్ష లక్షలు అమ్మేసి ఇవేం లేవు ఇక్కడ, అలాంటి ఉద్దేశం లేదు. కానీ ఈ ప్రోడక్ట్ ఏంటో తెలియాలి కదా, దీనికి సంబంధించి నేను ఇప్పటిదాకా వివరమే చెప్పలేదు. అందుచేతనే ఇంకొక ఎపిసోడ్ చేస్తాను, దాని తర్వాత నుంచి మనం సబ్జెక్టులోకి వెళ్దాం. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.